అద్భుతమైన నేచర్. ఆనందించు, ఆస్వాదించు, ఆనందంగా జీవించు. నిరాశ చెందకు. ఈ జీవితం ఎంతో అద్భుతమైనది. అద్భుతంగా జీవించడం అలవాటు చేసుకో. ఎవరితోనూ కంపేర్ చేసుకోకు. నీ జీవితం నీది. అందరూ మన మిత్రులే. అందరితో స్నేహంగా ఉండు. సమాజంలో అందరూ గొప్పవారే, అందరూ అద్భుతమైన మనుషులే. ఈ ఈ సృష్టి ఎంతో
కొంచెం మీదకి అనుకొని కొంచెం పైకి
ఆ?
కష్టంతో ఆవిర్భవించింది.
మీదకి ఇళ్ళకి వరకు ఇటు మా లైన్లో లైన్లో
దీన్ని ఆస్వాదించు, అద్భుతంగా జీవించు,
ఉమ్, ఉమ్.
ఈ రేపటి గీస్తున్నావు
ఎక్కిండా?
ప్రశాంతంగా జీవించు.
ఉమ్.
ఈ సమాజంలో అందరితో ఆనందంగా ఉండు.
రేపటి గీస్తున్నావు.
కంపేర్ చేసుకోకు, కథం కాకు.